ఇది చూడు, పాట వస్తుంది ఇంకా రాను బొంబాయి రానని కట్టవలా. సముద్రం ఉసుక గుట్టలు, సముద్రం ఉసుక గుట్టలు, ఎదురుగా ఉసుక గుట్టలు గుట్టలుగా ఉన్నాయి. ఒక రాయి ఏనుగు ఆకారంలో ఏర్పడింది. దీన్ని ఎలిఫెంట్ రాక్ అంటారు. Elephant rock. ఒక రాయి గుట్ట ఏనుగు ఆకారంలో ఏర్పడింది. దాన్ని ఎలిఫెంట్ రాక్ అంటారు. Elephant rock. సముద్రం పక్కన ఇల్లు, ఫ్లోటింగ్ కాటేజీలు, ఫ్లోటింగ్ కాటేజీలు.
ఆ?
అవి మనం నైట్ వెళ్ళినామనుకో నీళ్ళలో మధ్యలో పడతాయి.
అయ్యా ఉండొచ్చా నైట్?
నీళ్ళలోనే కట్టారు అది.
అందులో ఉండొచ్చు నైట్ పూటగా.
ఫ్లోటింగ్ కాటేజీలు.
అందులో ఇప్పుడు దింపుతారా?
సముద్రం బ్యాక్ వాటర్లో కాటేజీలు నిర్మించారు. ఒక నైట్ దీంట్లో స్టే చేయవచ్చు. ఏసీతో సహా ఏసీలు కూడా ఉన్నాయి. ఏసీలు కూడా ఉన్నాయి కాటేజీలు. Night stay, night stay, night stay floating కాటేజీలలో ఏసీతో సహా ఏసీ రూములు.
ఇంట్లో అంటే
మేరీ, యేసు ప్రభు, మేరీ మాత.
ఇవన్నీ రోడ్డు మీదగా ఏం లేవు.
उस तरफ तमिलनाडु, తమిళనాడు స్టేట్.
యేసు ప్రభు.
రైట్ సైడ్ మొత్తం తమిళనాడు అన్నారు.
ఇక్కడ
ఇటు.
స్పీడ్ ఇప్పుడు బోటు స్పీడ్ అందుకుంది. Speed boat.
నీళ్ళు పోయినా
ఆహా, ఏమి హాయిలే ఇలా. Speed boat. Speed boat, boat స్పీడ్గా వెళ్తుంది. Enjoy. I love you Trivandrum. Trivandrum Poovar బీచ్లో స్పీడ్ బోటింగ్. ఆకాశం మేఘావృతమైంది. సముద్రం నుంచి గాలులు వస్తున్నాయి. ఫ్లోటింగ్ హోటల్, నైట్ స్టే కోసం floating restaurant, floating stay with ఏసీతో ఉన్నాయి స్టే రూములు. Hi Trivandrum, I love India, I love Trivandrum, I love Andhra Pradesh.
నీళ్ళు పడేటప్పుడు
Elephant rock.
నీళ్ళు పడేటప్పుడు నాకు పెట్టండి, నాకు ఇది పెట్టండి.
Enjoy madam గారు, ఎంజాయ్ చేయండి. త్రివేండ్రం పువ్వార్ బీచ్లో స్పీడ్ బోటింగ్, స్పీడ్ బోటింగ్ ఆహ్లాదకరం. ఆకాశం మేఘావృతమై ఉంది. సముద్రం మీద నీరు చల్లటి గాలులు వస్తున్నాయి. అరే సముద్రం పాయలు చూస్తాను అడుగు. రెండు సముద్రాలు కలిసేది అడుగు. ఏది? రెండు సముద్రాలు కలిసేది.
సముద్రాలు కలిసేది కాదు, ఇది సముద్రంలో కలిసేది.